అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై రెండవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ఆశయాలు నెరవేరును. సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. మనశ్శాంతి కోసం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు. ఏ పనిని ప్రారంభించినా అది పూర్తయ్యే వరకు పట్టు వదలవద్దు. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. పరిచయం లేనటువంటి వారితో తొందరగా విశ్వసించవద్దు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ప్రశాంతత ఏర్పడుతుంది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా కొంతవరకు కలిసి వస్తుంది. ఆటంకాలు పెరగకుండా చూసుకుంటారు. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెడతారు. ఆలోచించి మాట్లాడాలి. ఆరోగ్య విషయంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. స్థిర నిర్ణయాలు మేలు చేస్తాయి. బంధువుల సహకారం ఏర్పడుతుంది. భోజన సౌఖ్యం కలదు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. నైపుణ్యాలను అన్వేషిస్తారు. అదృష్టం వరిస్తుంది.
ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనుల్లో పురోగతి ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు. రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. శ్రమ తగ్గుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో బద్ధకం లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఆటంకాలను అధిగమిస్తారు. బంధుమిత్రులతో విభేదాలు తొలగిన శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మంచి ఆలోచనతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగిన దైవ దర్శనాలను చేసుకుంటారు. శుభవార్తలను వింటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆటంకాలు తొలగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.